పుష్ప టికెట్ రేట్లు చాలా రేట్లు పెరిగాయి కదా, దానివల్ల నార్మల్ ప్రేక్షకులకు ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకుంటున్నారా? సినిమా థియేటర్కి రావాలనుకుంటున్నారా?
ఇబ్బందా?
ఎట్లా అనుకుంటున్నారా?
సినిమా టికెట్లు ఏంది బ్రో, ఇప్పుడు నార్మల్ ప్రైస్ చూసుకుంటేనే మనకి పాత సినిమాలైనా ఎప్పుడైనా మహా అయితే 100 రూపీస్, అది కూడా బాల్కనీ. ఇప్పుడు డబుల్ ఏంటి త్రిబుల్ అయిపోయింది. 500 రూపీస్ అంటే ఇప్పుడు ఇంకేంది. ఇప్పుడు ఆల్రెడీ ఇందాకే బుక్ చేసాం మేము. ఇంకా మన తెలుగు ప్రజలు ఎలాగైపోయిందంటే ఇంకా సినిమా కొత్త సినిమా వచ్చిందా, రేట్లు పెంచుకున్నామా, చూసేసామా అన్నట్టే ఉంది. ఇప్పుడు మేము 500 పెట్టి 3 టికెట్లు బుక్ చేసాము ఇప్పుడు ముగ్గురు వెళ్ళడానికి ఎల్లుండి. ఇంకేం చేస్తాం, తెలుగు ప్రజలు ఎంత పెట్టుకున్నప్పుడు అందరూ చూస్తారు, మొత్తం కొనుక్కుంటారు. ఇంకేం చేయలేం.
ఇట్లా రేట్లు పెంచడం వల్ల పేదలు సినిమాకు రాగలుగుతారా, రాలేకపోతారా?
రాబోయే ఇంకా అది బ్రాండ్ అట్లా వెళ్ళిపోయింది కదా, ఇంకా ఏం చేస్తారు, కొనుక్కునే సావాల్సిందే, ఇంకా తప్పదు. ఇంకేముందిలే బ్రో.
అంటే మామూలు సినిమాకి ఈ సినిమాకి డబల్ రేట్లు పెట్టారు కదా.
ఉంటుంది బ్రో, వాళ్ళు బ్రాండ్ ప్రమోట్స్ చేసినవి కూడా అలాగా ఉత్తి చాక్లెట్ కవర్ నుంచి కుర్కురు ప్యాకెట్ కూడా వదలలేదు. అంతెందుకు, ఇప్పుడు నేను ఆడే ఫ్రీ ఫైర్ని కూడా వదలలేదు. ఫ్రీ ఫైర్ కూడా ఒక బ్రాండ్ పెట్టి ఒక ఇమోట్ సహా ప్రతిదీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి బ్రాండే మినిమం 22 నుంచి 24 దాకా ఉన్నాయి. అన్ని బ్రాండ్ ప్రమోషన్లు చేసినప్పుడు కొంటారు మ్యాక్స్. సినిమా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇంత ఉంది, మరి అది ఎట్లా వెళ్తుందో, ఫ్లాప్ అవుతుందో, హిట్ అవుతుందో, లేకపోతే యావరేజ్గా ఉంటుందో ఎవరని చెప్పలేం. చూద్దాం. నేను కూడా టికెట్లు బుక్ చేశాను, 3 టికెట్లు 500 పెట్టి 3 చేశాను. చూద్దాం ఎల్లుండి అయితే ఒకసారి టికెట్కి వెళ్ళి చూసి సినిమా ఎలాగుందో, 1500 బొక్కో లేకపోతే వర్తో చూసాకే తెలిసేది. ఇంకేం చేయలేం బ్రో.